ఇక్కడ మనం ఆన్లైన్ పాఠం వినేటప్పుడు ఇంకొకటి ఏంటి అంటే మైక్రోఫోన్, మీ ఫోన్ మ్యూట్లో పెట్టుకోవాలి. లేకపోతే మన వెనక మన ఇంట్లో జరిగేటటువంటి శబ్దాలన్నీ అందరికీ వినబడతాయి. చాలామంది ఏం చేస్తారంటే ఆన్లైన్ పాఠం వినేటప్పుడు మైక్రోఫోన్ని మ్యూట్లో పెట్టరండి. అక్కడ నుంచండి, mute your microphone and turn your camera on. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీరు కెమెరా ఆన్ చేసుకొని వినాలి. మీ ఫేస్ అనేది ఆన్లైన్లో ఉండే వాళ్ళకి కనబడాలి. అంతేగాని కెమెరాని పూర్తిగా క్లోజ్ చేసేసి మీరు ఎటెటో తిరుక్కుంటూ సరైన డ్రెస్ వేసుకోకుండా సరైన పద్ధతిలో కూర్చోకుండా అలా ఉంటే చెప్పే వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు కాన్సన్ట్రేషన్గా చెప్పలేరు, మీకు అది అర్థం కాదు. కాబట్టి కెమెరాని ఒక మంచి ప్లేస్లో కూర్చొని కెమెరాని ఆన్ చేసుకొని మీ ఫేసు మీరు అయితే వాళ్ళు ఆన్లైన్ వాళ్ళకి కనబడేట్టు చూడండి. తర్వాత నెక్స్ట్ మైక్రోఫోన్ను మీరు మ్యూట్ చేసుకోండి. దీనివల్ల మీ చుట్టుపక్కల జరిగేటటువంటి శబ్దాలు వారికి వినబడవు. చాలామంది ఆన్లైన్ పాఠం వినేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న టీవీ శబ్దాలు కూడా అందరికీ వినబడుతుంటాయండి. అలా కాకుండా ఉండాలంటే మీ మైక్రోఫోన్ని మ్యూట్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు క్వశ్చన్ అడగాలనుకుంటే అప్పుడు అక్కడ టైప్ చేసి మీకు ఛాన్స్ ఇచ్చినప్పుడు మాత్రమే మైక్రోఫోన్ ఆన్ చేసి వినండి. ఎదుటివారు మైక్రోఫోన్ ఆన్ చేసి ఏదైనా డౌట్ అడుగుతున్నప్పుడు, ఏదైనా చెప్తున్నప్పుడు మీది ఆఫ్ చేసేసుకోండి. అంటే మీ మైక్రోఫోన్ని ఆఫ్ చేసుకోండి. దీనివల్ల మీకు పాఠము పర్ఫెక్ట్గా అర్థమవుతుంది.